మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ మూసీ నీళ్లపైన ఆధారపడి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతాంగానికి ఈ మూసీ నీళ్ల ద్వారా గ్రౌండ్ వాటర్ పెరిగి తాగటానికి పశువులకు, మనుషులకు తాగునీళ్ళుగా వాడుకుంటున్నటువంటి ప్రజానీకానికి మంచి చేయాలి, మేలు చేయాలి. వెనకటికి అంటే నైంటీ బిఫోర్ ఈ మూసి నీళ్ళని తాగి బతికినటువంటి పరిస్థితి, ఈ మూసి నీళ్ళల్లో స్నానాలు చేసుకున్నటువంటి పరిస్థితి, ఈ మూసి నీళ్ళల్లో బట్టలు ఉతుకున్నటువంటి పరిస్థితి, ఈ మూసి నీళ్ళని ప్రజల అవసరాలకు అన్ని విధాలుగా వాడుకున్నటువంటి పరిస్థితి నైంటీకి బిఫోరు ఉండే. నైంటీ తర్వాత హైదరాబాద్ నుంచి వ్యర్థాలు, డ్రైనేజీ వాటరు, కంపెనీల వ్యర్థాలు కలిసిన తర్వాత హైదరాబాదు పైనుంచి మొదలుకుంటే ఇక్కడి వరకు కూడా పూర్తిగా కలుషితమైపోతుంది. గతంలో ఈ మూసి నీళ్ళ నుంచి సూర్యాపేట సజ్జల చెరువులో పోతే ఆ ఆ చెర్లకు సంబంధించినటువంటి ద్వారా సూర్యాపేట ప్రజలు కూడా ఆ నీళ్ళే తాగి బతికేది. ఆ తర్వాత మురికి నీళ్లు, కలుషితమైన నీళ్లు వచ్చినప్పుడు కూడా ఫిల్టర్ చేసుకొని ఆ నీళ్ళే తాగి జీవించినటువంటి ఒక పరిస్థితి. అంటే ప్రజల జీవన విధానంలో మార్పు తీసుకురావాలి, వెనకటి మూసిని మళ్ళీ చూడాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ పునర్జీవ కార్యక్రమాన్ని పెట్టి మూసీని ప్రక్షాళన చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు దీన్ని ప్రతిపక్షాలు అనేక రకాలుగా చిలువలు పలువలు చేసి మాట్లాడుతూ ఉన్నారు. లక్ష యాభై వేల కోట్ల అవినీతి అంటున్నారు. అసలు ప్రాజెక్టు మొదలే కాలేదు, డిపిఆర్ఏ తయారు కాలేదు, టెండర్లే పిలువలేదు, దానికి నిధుల కేటాయింపు జరగలేదు, ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అంటే మూసీ ప్రక్షాళన అయితే ఈ మూసీ డ్యామ్ కింద సేద్యం చేసుకున్నటువంటి రైతులకు కానీ, ఈ మూసీలో చేపలు పట్టుకున్నటువంటి మా మత్స్యకారులకు కానీ మేలు జరుగుద్ది, మంచి జరుగుద్ది. ఈ మేలు జరగటం, మంచి జరగటం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఇష్టం లేక, నచ్చక, ఈ మంచి పేరు రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి రావటం వాళ్ళకి ఇష్టం లేక ఇలా అనేక రకాలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మా మూసీ రైతాంగం అందరి తరపున, మా మూసీ మత్స్యకారులందరి తరపున ఇలా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అయ్యా రాజకీయ పార్టీల నాయకులారా, మా జీవితాలు మారితే, మా జీవితాలలో మార్పు వస్తే, మాకు మంచి నీళ్ళు వస్తే, మాకు మేలు జరిగితే మీకు జరుగుతున్నటువంటి నష్టం ఏంటి, మీకు అవుతున్నటువంటి ఇబ్బంది ఏంది, మీకు అవుతున్న నొప్పి ఏందో అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతాం. ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా మూసీ పరివాహక ప్రాంత ప్రజల యొక్క జీవితాలు మారలేదు. ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మారుతాయి అనేటువంటి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రజలపైన, ఈ ప్రాంత ప్రజలపైన.